ఈ సమయమందు సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30వ వచనములో కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దానిని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలు నన్నెను. చూడండి, ఇక్కడ కనాను దేశమును మనం ఏం చేయాలి? ముందు ఒకసారి అక్కడ ఉన్నటువంటి చూద్దామని అక్కడ ఉన్నటువంటి ముందు కొంతమంది ప్రజలు వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుందంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నత దేవులు, దేవుని స్తోత్రం, వాళ్ళు చాలా బలము కలిగిన వాళ్ళు అని కొందరు మాటలు సమాచారం తెస్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు మాత్రం వాళ్ళు ఏమంటున్నారంటే, దేవుని స్తోత్రం, దానిని మనం స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. వారు మన శత్రువులు ఉన్నత దేవులు అయితే అవ్వచ్చు, కానీ వారికంటే బలమైనటువంటి దేవుడు మన దేవుడు. ఆమేన్. దేవుని స్తోత్రం. మీరు మాట్లాడాలి, సమస్యతో మాట్లాడాలి. మీకు ఒక సీక్రెట్ చెప్పమంటారా? ఆరాధనలో మీరేం చేయాలంటే, ఆరాధన చేసేటప్పుడు మీకున్నటువంటి సమస్య ఏంటో ఆ సమస్య మీరు చెప్పాలి, పలకాలి. ఏ సమస్య అయితే ఆ సమస్య మిమ్మల్ని బాధిస్తున్నారా, నిందిస్తున్నారా, అప్పు బాధ, అనారోగ్యమా, ఏ సమస్య అయితే మిమ్మల్ని బాధిస్తుందో ఆ సమస్య మీరు ఆరాధనలో అడిగినట్టయితే, పలికినట్టయితే మీరేం చేస్తారంటే ఆ సమస్యలోంచి మీరు జయము పొందుతారు. ఆమేన్. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మంచి సమాచారం చెప్పారు, మిగతా వాళ్ళందరూ చెడ్డ సమాచారం తెచ్చారు. దేవుని స్తోత్రం. అందుకనే వీరిద్దరే పరిశుద్ధ గ్రంథంలో మంచివాళ్ళుగా ఉన్నారు. కాబట్టి మీరు సమస్యతో మాట్లాడాలి. దేవుని స్తోత్రం. ఆరాధనలో దేవుని స్తోత్రం, కుటుంబ ప్రార్థనలో దేవుని స్తోత్రం. మీరు ప్రార్థనా గదిలోకి వెళ్ళి మీరు సమస్యతో ఆరాధనలో మీరు అడిగినట్టే సమస్యతో మీరు మాట్లాడినట్టయితే త్వరగా మీరు విడుదల పొందుతారు. దేవుడు ఈ మాటలు దీవించును గాక.